మూగ మనసులు, మంచి మనసులు, కన్నె మనసులు. మనుషుల మీద ఇన్ని సినిమాలు తీసిన దిగ్దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు. మూగ మనసులు అంతటి సూపర్ హిట్ సినిమా రూపొందించిన తర్వాత ఆ సినిమా సక్సెస్ ఇచ్చిన ధైర్యంతో ఒక ప్రయోగానికి సిద్ధపడ్డారు. అందరూ కొత్త వాళ్లతో సినిమా నిర్మాణానికి సాహసించారు. ఆ సినిమా ఘన విజయాన్ని సాధించిందన్న విషయం కంటే తెలుగు చిత్ర పరిశ్రమకు ఒక విశిష్ట వ్యక్తిని అందించింది. ఆ సినిమా ప్రయోగం వల్ల పరిశ్రమలోకి వచ్చిన కొత్త హీరో తదనంతర కాలంలో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తానే ప్రయోగాలకు చిరునామాగా మారిపోయాడు. ఆయనే తెలుగు సినిమా గమనాన్ని మార్చాడు. కొత్త అడుగులు వేయించాడు. తెలుగు సినిమాని కౌబాయ్ సినిమాల వైపు నడిపించాడు. సినిమా స్కోప్ సొగసులు అద్దాడు. భారీతనాన్ని సమకూర్చాడు. చివరకు 70 mm హంగులు కూడా అందించాడు. తెలుగు సినిమా స్టేటస్ పెంచాడు. తెలుగు నిర్మాతల గౌరవాన్ని ఇనుమడింపజేశాడు. వీటన్నిటి ద్వారా డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా పిలిపించుకున్నాడు. సూపర్ స్టార్గా ఎదిగి 300కు పైగా సినిమాల్లో నటించి తెలుగు చిత్ర పరిశ్రమకు మూల స్తంభాల్లో ఒకటిగా స్థిరపడ్డాడు. ఆయనే ఘట్టమనేని శివరామకృష్ణ ఉరఫ్ సూపర్ స్టార్ కృష్ణ. మూగ మనసులు, మంచి మనసులు, కన్నె మనసులు. మనుషుల మీద ఇన్ని సినిమాలు తీసిన దిగ్దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు. అంతటి సూపర్ హిట్ సినిమా రూపొందించిన తర్వాత ఆ సినిమా సక్సెస్ ఇచ్చిన ధైర్యంతో ఒక ప్రయోగానికి సిద్ధపడ్డారు. అందరూ కొత్త వాళ్లతో సినిమా నిర్మాణానికి సాహసించారు. ఆ సినిమా ఘన విజయాన్ని సాధించిందన్న విషయం కంటే తెలుగు చిత్ర పరిశ్రమకు ఒక విశిష్ట వ్యక్తిని అందించింది. ఆ సినిమా ప్రయోగం వల్ల పరిశ్రమలోకి వచ్చిన కొత్త హీరో తదనంతర కాలంలో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తానే ప్రయోగాలకు చిరునామాగా మారిపోయాడు. ఆయనే తెలుగు సినిమా గమనాన్ని మార్చాడు. కొత్త అడుగులు వేయించాడు. తెలుగు సినిమాని కౌబాయ్ సినిమాల వైపు నడిపించాడు. సినిమా స్కోప్ సొగసులు అద్దాడు. భారీతనాన్ని సమకూర్చాడు. చివరికి 70 mm హంగులు కూడా అందించాడు. తెలుగు సినిమా స్టేటస్ పెంచాడు. తెలుగు నిర్మాతల గౌరవాన్ని ఇనుమడింపజేశాడు. వీటన్నిటి ద్వారా డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా పిలిపించుకున్నాడు. సూపర్ స్టార్గా ఎదిగి 300కు పైగా సినిమాల్లో నటించి తెలుగు చిత్ర పరిశ్రమకు మూల స్తంభాల్లో ఒకటిగా స్థిరపడ్డాడు. ఆయనే ఘట్టమనేని శివరామకృష్ణ ఉరఫ్ సూపర్ స్టార్ కృష్ణ.